హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇదిగోండి మా పూజ కదండి, ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. పూజ దగ్గర పెట్టిన నైవేద్యాలండి. వీడియో నేను కొంచెం దూరం నుంచి తీశాను దేవుడిని, గుడిని. ఇదో ప్రసాదాలండి, బెల్లం పొంగలి, ఉగాది పచ్చడి అయితే చేశాను. నేనే చేశాను స్వహస్తాల నా చేత్తో. అది షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీరు చూడండి ఫ్రెండ్స్. మీ అందరికి కూడా ఉగాది పచ్చడి నేను కూడా తింటూ వీడియో తీశాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరికీ ఉగాది కొత్త సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అన్న అందరికీ మంచిగా కలిసి రావాలని నేను కోరుకుంటున్నాను. అందరూ ఫ్యామిలీతో సంతోషంగా హ్యాపీగా ఈ ఉగాది పండుగనైతే జరుపుకోవాలి, జరుపుకుంటారని కూడా నేను అనుకుంటున్నాను. మా ఇంట్లో ఎలా పండుగ చేసుకున్నాను అనేది నేను ఒక చిన్న వీడియో చేశాను, అది మీరు కూడా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మొదటిగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ ఈరోజు టెంపుల్స్కి వెళ్ళారా? ఎవరెవరు ఏ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేసేయండి. పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. నాతోటి నా స్నేహితులకి, నా ఫ్రెండ్స్కి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి అందరికీ కూడా హాయ్ అండి. అందరికీ కూడా వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది. అందరు కూడా బాగుండాలండి. నేనైతే ఈరోజు ఉగాది ఎలా జరుపుకున్నాను అంటే, నేను జస్ట్ పూజ వరకు అయితే వీడియో చేశాను. పూజ చేసుకున్నాము సింపుల్గా. నేను ఉగాది పచ్చడి అయితే చేశాను. మీ ఇంట్లో కూడా ఉగాది పచ్చడి చేశారా? ఎలా చేశారో అనేది కామెంట్ చేయండి. నేనైతే షార్ట్ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి నేనైతే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి పచ్చడి చేస్తాను అనేసి 6 ఋతువులు వేసి చేయాలి, 6 రకాలు వేసి నేనైతే ఎలా చేశాను అనేది షార్ట్ చేశాను. అది మీరు కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, ఆ వీడియోని మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది. పెద్దలందరూ బాగుండాలండి, ఎందుకంటే అందరూ ఆరోగ్యాలతో, ఆయుధ ఆరోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, ఫ్యామిలీతో కలిసిమెలిసి అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో ఫ్యామిలీ అంటే ఎవరు లేరండి, నేను మాత్రమే ఉన్నాను అనుకోండి ఈ రోజుటికైతే. ఈ సంవత్సరం నాకు ఉగాది మాత్రం చాలా బాధగానే అనిపిస్తుంది. ఇంట్లో అందరూ ఉంటే పండగ అండి నిజంగా, అందరూ లేకుంటే పండగ కాదు. సింగిల్గా ఉంటే అది పండగే కాదు అసలు. మా ఇంట్లో నేను అమ్మ నాన్నే ఉన్నామండి. మామూలుగా లాస్ట్ ఇయర్ అయితే అందరూ కలిసి చేసుకున్నాము. మా అన్నదమ్ములు, పిల్లలు అందరితో ఉన్నాను. ఈ సంవత్సరం ఎవరు లేరు, ఇలా సింగిల్గా ఉంటున్నా.
కొంచెం బాధగానే ఉంది, కానీ సందర్భాలు అట్లా వచ్చేసినాయి, దానికి మనం ఏం చేయలేం కదా. అదండి ఈరోజు నా వీడియో. అయితే అందరూ ఉగాది బాగా చేసుకోవాలి, అందరూ బాగుండాలి. ఈ ఉగాది ఈ సంవత్సరం అందరికీ కలిసి వచ్చి అందరి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. అందరూ ఎలా ఉగాది చేసుకున్నారు, ఏ టెంపుల్స్కి వెళ్ళారు కొత్త సంవత్సరం, అదంతా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఆన్సర్ ఇస్తాను. ఏ 3 డేస్ నుంచి వీడియో అయితే చేయలేదు, అందుకని ఈరోజు ఉగాది పండగ కదండి, అందరినీ పలకరిద్దామని చెప్పి ఈరోజు వీడియో అయితే చేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తుందా అనుకుంటున్నారా? మనం వీడియోస్ చేసేటప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడగడమే మొదటి పనిగా పెట్టుకోవాలండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక. ఎందుకంటే మన మాటలు కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. కనీసం నచ్చిన వాళ్ళన్నా లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఒక చిన్న హోప్ అండి. అందుకని నేనైతే ఇలా అడిగేస్తాను, ఏమనుకోకండి. నా మాటలు అయితే బోర్ కొడితే మాత్రం బోర్గా ఫీల్ అవ్వద్దు. అదండి ఈరోజు వీడియో. అందరూ బాగుండాలి. Once again happy Ugadi.